Telangana రాష్ట్ర వ్యాప్తంగా నైరుతి రుతుపవనాలు విస్తారంగా విస్తరించాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో మరో మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని అధికారులు పేర్కొన్నారు. జూన్ ఐదున మహబూబాబాద్ నగర్ నుంచి మహబూబా మహబూబాబాద్ నగర్ నుంచి తెలంగాణలోకి ప్రవేశించే రుతుపవనాలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాయని ఐఎండీ వివరించింది. రాగల ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఉరుములు మెరుపులతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశాలు కూడా ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, వరంగల్, హనుమకొండ, సిద్దిపేట, మెదక్ జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు పేర్కొన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి బాషిత్ అందిస్తారు. బాషిత్, చెప్పండి.
శశిరేఖ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే నైరుతి ఋతుపవనాల్లో కదలిక వచ్చింది. ఈ నేపథ్యంలో రానున్న మూడు నాలుగు రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ ఇప్పటికే తెలిపింది. ప్రస్తుతం అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తున్నాయి. ఈ నెల పదిహేను నుంచి నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదిలే అవకాశం ఉంది. ప్రస్తుతం తెలంగాణలోని నైరుతి ఋతుపవనాలు పూర్తిగా విస్తరించాయి. దీని ఫలితంగా ఈ రోజు రేపు కొన్ని జిల్లాల్లో వర్షాలు భారీ వర్షాలు పడే పడతాయని హైదరాబాద్ వాతావరణ శాఖ కూడా పేర్కొంది. ఈ విధంగానే చూస్తుంటే వరంగల్, హనంకొండ, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాతో పాటు మంచిర్యాల, ఉమ్మడి మెదక్ జిల్లాలోని సిద్దిపేట, సంగారెడ్డి, మెదక్, జగిత్యాల, పెద్దపల్లి, మహబూబ్నగర్, రాజన్న సిరిసిల్ల జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని మెదక్, సిద్దిపేట, సంగారెడ్డి, నిజామాబాద్, వరంగల్, కామారెడ్డి, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, ములుగు, కొత్తగూడెం జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురుస్తూ గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగాలతో ఈదురుగాలులు, మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. Sasirekha.
Okay right, thanks for updates Bashith.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నైరుతి రుతుపవనాలు విస్తారంగా విస్తరించాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో మరో మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని అధికారులు పేర్కొన్నారు. జూన్ ఐదున మహబూబ్ నగర్ నుంచి తెలంగాణలోకి ప్రవేశించిన రుతుపవనాలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాయని ఐఎండీ వివరించింది. రాగల ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఉరుములు మెరుపులతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశాలు కూడా ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు. ప్రేమ్, చెప్పండి.
శశిరేఖ, కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పెద్దపల్లి, కరీంనగర్ జిల్లాలో మొత్తం నిన్న భారీ వర్షాలు కురిశాయి. అక్కడక్కడ ఈదురుగాలతో కూడినట్లు వర్షం కురవడంతో దాదాపు ఆ చిన్న చిన్న ఇల్లు కూడా కొట్టుకుపోయిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఆ వాతావరణ శాఖ అధికారులు చెప్పిన విధంగానైతే నిన్న కురిసిన ఆ భారీ వర్షానికి మాత్రం చాలా చోట్ల అయితే ఆ చెదురుముదురు అన్ని రోడ్లన్నీ కూడా చెట్లు విరిగిపోయి మొత్తం నానా బీభత్సం సృష్టించిందని చెప్పొచ్చు. అయితే ఆ శంకరపట్నం మండలంలో మాత్రం చెట్లు విరిగిపడి రోడ్ల మీద పడి ఆ రవాణా రాకపోకలు స్తంభించాయి. ఆ జగిత్యాల జిల్లాలో కూడా దాదాపు ఆ రెండు సార్లు రెండు చోట్ల అయితే విపరీతంగా వర్షాలు కురవడంతో అక్కడ జనజీవనం కూడా స్తంభించిందని చెప్పొచ్చు. సాయంత్రం నాలుగు గంటల వరకు ప్రారంభమైన వర్షం రాత్రి ఏడు గంటల వరకు కూడా ఒక ఏకదాటిగా కురవడంతో అక్కడ జనజీవనం కూడా స్తంభించని చెప్పొచ్చు. అయితే మరి కూడా ఇవాళ కూడా ఇవాళ రేపు కూడా వర్షాలు పడతాయని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్పడంతో ఇవాళ ఆ ప్రజలైతే కొంచెం అప్రమత్తంగా ఉన్నట్టు తెలియవస్తుంది. అయితే పెద్దపల్లి జిల్లాలో మాత్రం పారిశ్రామిక పారిశ్రామిక ప్రాంతంలో ఆ వర్షాలు కురవడంతో అక్కడ వ్యవసాయానికి సంబంధించి దుక్కులు దున్నేటువంటి రైతులు కూడా ఇవాళ తీవ్ర ఇక్కట్లు పడ్డారు. అయితే నిన్న కురిసిన వర్షానికి పిడుగుపాటు కూడా మరి కొన్ని చోట్ల ఆ పశువులు అయితే మృతి చెందినట్టు మన సమాచారం. కొన్ని చోట్ల గొర్రెలు ఆ పిడుగులు పడి వానల మెరుపులతో పిడుగులు పడి అక్కడ దాదాపు గొర్రెలు అయితే మృత్యువాత పడ్డాయి. అట్లాగే ఆ శంకరపట్నం మండలం హుజురాబాద్ ప్రాంతంలో కూడా ఇవాళ పిడుగుపాటుకు దాదాపు పశువులు అయితే మరణించాయి. ఇంకా కూడా ఇవాళ కూడా భారీ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు కూడా అధికారులు చెప్పుకొస్తున్నారు శశిరేఖ. అయితే నిన్న కురిసిన వర్షానికి అయితే మొత్తం మీద కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా భారీ చోట్ల భారీ వర్షం కురవడంతో పలు చోట్ల ఈ రవాణా రాకపోకలు స్తంభించాయి. ఆ చెట్లు ఈదురు గాలులకు భారీగా వీచిన ఈదురుగాలులకు చెట్లు విరిగిపడి రోడ్ల మీద పడిపోవడంతో వల్ల వాహనాలు రాకపోకలతో పాటు ఆ ప్రజలు కూడా నడవడానికి కూడా తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యాయి. నిన్న సాయంత్రం అధికారులు అయితే అప్రమత్తమై మళ్ళీ అవన్నీ కూడా పునరుద్ధరించినట్టు కూడా మనకు సమాచారం చేశారు. ఈ రోజు కూడా ఈ రోజు రేపు కూడా మళ్ళీ వర్షాలు ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్పుకొస్తున్నారు. దీంతో ఇక్కడ జిల్లా అధికార యంత్రాంగం అయితే ప్రజలను అప్రమత్తం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. Sasirekha.
Okay right, thanks for updates Prem.